పూర్తిగా కూడా నాటక పూరితంగా కూడా, అంటే ప్రతిదీ ఒరిజినాలిటీ లేకుండా పూజల దగ్గర నుంచి సుప్రభాతం దగ్గర నుంచి సాయంత్రం జరిగే పూజల వరకు అన్ని పూ వాళ్ళు చేసుకున్న ప్రతి క్రియకు మన ధర్మంలో మనం ఎలా ఆచరిస్తామో అది మొత్తం మీరు ఇందాక అన్నారే cut copy paste, cut copy paste చేసే వాళ్ళకి ఏం తెలుసు అస్తిత్వం అంటే ఏమిటో. కాబట్టి అలాగే వీళ్ళు పువ్వులు కూడా కొంటారు. ఏం పువ్వులు కొనలేదా వాళ్ళు ఎప్పుడు?
అదే కదా.
ఆ వాళ్ళు పెళ్లిళ్ళు చేసినప్పుడు పువ్వులు పెట్టుకోరా? చూపించమంటారా? లక్ష వీడియోస్ ఉంటాయి మీకు, బోల్డ్ అనే వీడియోస్ ఉంటాయి.
కరెక్ట్.
వీళ్ళు ఎక్కడ కూడా అలంకరణ చేయలేదా? పువ్వులు పెట్టుకోలేదా? వాళ్ళ స్త్రీలు ఎవరు పూలు పెట్టుకోలేదా? కాబట్టి ఇది నిజంగా కూడా సముచితమైన వ్యాఖ్యలు కావు, సంస్కారవంతమైన వ్యాఖ్యలు కావు. ఇంకా ట్రోల్ చేస్తే మహానుభావుల వాళ్ళకి తల ఏదో తోకేదో తెలియదు. మనం అసలు వాళ్ళ ట్రోల్స్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ అమ్మల్ని కూడా అలాగే చూస్తారు కాబట్టి, వాళ్ళ అమ్మల్ని కూడా అలాగే అంటారు కాబట్టి, వాళ్ళ ఇంట్లో అక్క చెల్లెల్ని కూడా అలాగే హీన స్థితిలో చూస్తారు కాబట్టి వాళ్ళు ట్రోల్ చేస్తారు.
ఎస్,
సో ఆ trolls are all stupid, వాటికి ఎటువంటి ఇంపార్టెన్స్ లేదు.
yeah,
అండ్ ఆ ట్రోల్స్ చాలా హ్యాపీ. వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తే వాళ్ళ ఒక నీచ సంస్కృతి, వాళ్ళ ఒక నీచ వాళ్ళ ఒక పద్ధతులు మనకు తెలుస్తాయి.
కరెక్ట్.
వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తే అంత మంచిది. అంటే వాళ్ళ వ్యక్తిత్వం ఏమిటో, వాళ్ళ వ్యవహారం ఏమిటో, వాళ్ళ భాష ఏమిటో, వాళ్ళ ఆలోచన ఏమిటో, ఎంత దుస్థితిలో ఉన్నారో, ఎంతటి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారో అనేది మనకు తెలుస్తుంది. రోజా గారు, they are purely frustrated.
Yeah,
ఎందుకంటే నథింగ్ నథింగ్ is original, ఏది వాళ్ళది కాదు, ఏం చెయ్యాలో తెలియదు, ఇమడలేకపోతున్నారు త్రిసర్గ స్వర్గంలో
ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి రిలీజియస్ పరంగా కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి అనుకోండి, ఓకే ఫైన్, మల్లెపూలు మా వాళ్ళు పెట్టరు, వాళ్ళు పెట్టుకోరు, ధరించరు, ఫైన్.
అయిపోయింది.
బట్ హిందువులు అంటే పెట్టుకునే వాళ్ళందరూ వేశ్యలు, బజారోళ్ళు, ఇలాంటి మాటలు మాట్లాడితేనే
నాకు తెలిసి భారతదేశంలో ఉన్న ఎంతమంది హిందూ స్త్రీలు ఉన్నారో, అంటే ఇప్పుడు ఇది అబ్సల్యూట్లీ పర్సనలైజ్డ్ కామెంట్స్. ఇది మీరు పూర్తిగా భారతీయ మహిళ, హిందూ మహిళని మీరు కించపరుస్తున్నారు.
కరెక్ట్.
చట్టరీత్యా కూడా ఇది నేరం. నాకు తెలిసి అర్జెంట్ గా వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలి. అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు యథేచ్ఛగా కూడా హిందుత్వం గురించి మాట్లాడుతూ అవహేళన చేస్తూ అలాంటి అది ఆచరించే స్త్రీల పట్ల పురుషుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశామంటే ఉపేక్షించేది లేదు, మీ తాట తీస్తామని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ తాట తీస్తామనేది ఎలా చేయాలంటే ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. అందరితో వెళ్ళి వీళ్ళ ముందు అర్జెంట్ గా ఎఫ్ఐఆర్లు బుక్ చేసి ఎంతమంది అయితే ఆడవాళ్ళు లాయర్లు ఉన్నారు, హిందూ లాయర్లు ఉన్నారో వాళ్ళ చేత ముందు కేసులు పెట్టించాలి వీళ్ళ మీద.
ఎస్,
ఒక్కసారి ఇలాంటి గట్టిగా జరిగితే అప్పుడు బుద్ధి వస్తుంది. ఎందుకంటే టూ మచ్ ఆఫ్ ఫ్రీడమ్ అయిపోయిందండి. వాక్ స్వాతంత్రం ఉంది కానీ దాన్ని హద్దుల్లో పెట్టుకొని వాడాల్సిన అవసరం ఉంది. నీకు వాక్ స్వాతంత్రం ఉంది కదా అని నేను ఏది పడితే అది మాట్లాడతాను. Who has given the bloody right to you?
Correct.
నీకెవడిచ్చాడు right? నీకెవడిచ్చాడు? వేశ్య అనే ఒక అధికారం నీకేమిచ్చాడు? నీకే అధికారం ఉంది? నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఒక తల్లికే పుట్టావు కదా, నువ్వు ఒక ఆడదానికే పుట్టావు కదా, ఒక మాతృమూర్తికే పుట్టావు కదా.
యా,
మరి నువ్వు నీ ఏమిటి, మీకు ఏ సంస్కారం నేర్పుతున్నారు? మీకు ఇదే నా సంస్కారం? నీకు భగవంతుడు అదే చెప్పాడా? నువ్వు ఇంకొక ఆడదాన్నో ఇంకొక పరస్త్రీని నువ్వు వేశ్యగా మాట్లాడని అలాంటి
పైగా వెరీ రీసెంట్గా ఇలాంటి వ్యాఖ్యలు చేసినందుకే ఎలాంటి రిపర్కేషన్స్ ఫేస్ చేస్తున్నారో కూడా చూశారు.
ఒక ఒక ఛానల్లో ఒక అనలిస్ట్ మాట్లాడినటువంటి దానికి ఎలాంటి రిప్రికేషన్స్ ఫేస్ చేశారు, అరెస్టులు, సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది, ఇవన్నీ చూసాం.
అవునండి,
స్టిల్ ఎక్కడ మార్పు రాకుండా ఇంకా బరితెగించి ఈ రకమైనటువంటి వేదికల పైన వాళ్ళ వాళ్ళ రిలీజియస్ పరంగా మెప్పు పొందడం కోసం, వాళ్ళ వాళ్ళ కోసం.
నేను ఒకటి చెప్పమంటే రోజా గారు, మీరు నిజంగా అంటే చాలా దేశాలు నేను బయటకు వెళ్ళాను, అనేక అనేక మంది క్రైస్తవుల్లో కూడా నాకు చాలా మంది సన్నిహితులు ఉన్నారు. వాళ్ళు చక్కగా మన ఆలయాలకు వస్తారు, మనం ప్రసాదం పెడితే అంటే ఎవరైతే ఒరిజినల్ గా మనకు అటు క్రైస్తవం ఉన్న చోట వాళ్ళు చాలా లిబరల్ గా ఉంటారు, చాలా బ్రాడ్ మైండెడ్ గా ఉంటారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అసలు మన అస్తిత్వం ఏంటో మనకు అర్థం కావట్లా వీళ్ళకి. ఏంటంటే ఏది అడాప్ట్ చేసి ఏది అడాప్ట్ చేసుకోవాలి, ఏది పూర్ణంగా అడాప్ట్ చేసుకోవాలి, ఏది నమ్మాలి, ఏది విశ్వాసం అర్థం కావట్లే. సో ఆ మిడిమిడి జ్ఞానంతో మనం పక్కనోడిని తిట్టి అసలు పక్కనోడిని అవహేళన చేస్తే అయిపోతుందంటే కరెక్ట్ కాదు. ఈ రోజు ఏంటంటే ప్రాబ్లం ఏంటంటేనండి, మన హిందువులకి సహనం ఎక్కువ అని మనం మళ్ళీ మళ్ళీ నిరూపించుకుంటున్నాం. ఇది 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 నిజంగా తిప్పికొట్టే ప్రయత్నం చేయాలి.
Correct.
ఇంకా చాలు, మనకి చాలా సహనం ఎక్కువనే ఉన్నది, ఇంకా చాలు. మన సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఇప్పుడు ఒక గ్లాస్ లో మీరు ఎంటీ గ్లాస్ లో నీళ్లు పోస్తూ ఉంటే తీసుకుంటూ ఉంటుంది, అది ఎంతవరకు తీసుకుంటే తర్వాత ఒలికిపోతుంది. సో మన సహనానికి కూడా ఒక హద్దు ఉంది. పిచ్చ పిచ్చ మాటలు, ఇలాంటి పనికిరాని మాటలు మాట్లాడితే హిందూ మహిళలు ఏమి ఊరుకోరు ఊరుకోరు ఖచ్చితంగా కూడా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ ఉంటుంది. అంటే అనుచిత వ్యాఖ్యలు చేసి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తే అంటే నీ ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఎన్ని కోట్ల మంది హిందూ మహిళలు అందరూ వేసిరానా అని అంటుంది, వాడి మీద లీగల్ యాక్షన్ తీసుకోవాలా వద్దా? So let us speak only through legal language. వీళ్ళకి అర్థమయ్యే భాష ఏంటంటే ఎవరికైనా కూడా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తూ, కించపరుస్తూ అనుచిత వ్యాఖ్యలు చేస్తే తప్పకుండా వీళ్ళకి చట్టపరమైన అంటే కాన్స్టిట్యూషనల్ రైట్ ని వీళ్ళు ఉల్లంఘిస్తున్నారు, fundamental rights ని ఉల్లంఘిస్తున్నారు.
Yes
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా అని నోటికొచ్చిందల్లా ప్రేలితే దానికి తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. నువ్వు నువ్వు ఒక మహిళను బహిర్గతంగా లెక్క లేకుండా, అంటే ఈ దేశంలో నేను హిందూ మహిళలను లేకపోతే హిందూ ధర్మాన్ని నేను అవహేళన చేస్తే ఏదైనా చెల్లుతుంది అంటే చెల్లదు, ఇక మీద చెల్లదు, చెల్లనివ్వము, చెల్లనివ్వము.
yeah
గట్టిగా గనక ఇక్కడున్న ఈ దేశంలోనే హిందువులందరూ గనక గట్టిగా ఊ అంటే ఎవరు కూడా అధర్మంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరు నిలబడలేరు.
ఎస్ యమున గారు, ఇప్పుడు rajnews ఎప్పుడైతే ఇది మా దృష్టికి వచ్చిందో వెంటనే దీన్ని ఖండిస్తూ మేము ఒక డిబేట్ కూడా దీనిపైన కండక్ట్ చేశాము. దాన్ని ఆ పోస్ట్ కింద చూస్తే కామెంట్స్ నిజంగా ఛానళ్ళు తిట్టడము, హిందూ మహిళల్ని తిట్టడము, ఇంకా అనమాట ఇంకా రెచ్చిపోయి ఒక దాని పీక్స్ లోకి వెళ్ళిపోయారు. అంటే ఎంత సైకోయిజం అర్థమవుతోంది.
సైకోయిజం కాదు వాళ్ళకి అసలు. అంటే నేను ఇందాక మీతో అన్నట్టుగా వాళ్ళకి పరిపూర్ణమైన జ్ఞానము, పరిపూర్ణమైన అసలు సంస్కారమే లేదంటాను. వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తే they are in trouble.
అది అక్కడ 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 మీకు కనిపిస్తున్న కామెంట్స్ ఉన్నాయి కదా, అవి చూడండి ఒకసారి.
వాళ్ళు ఎంత ట్రోల్ చేస్తే వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే IT act చట్టం కూడా ఉంది కదా, వీళ్ళు ఎంత అసభ్యకరంగా మాట్లాడితే మీరు ఉమెన్ కమిషన్ కి వెంటనే ఫైల్ చేయండి. స్టేట్ ఉమెన్ కమిషన్ కూడా యాక్టివ్ గానే ఉన్నారు కదా, స్టేట్ ఉమెన్ కమిషన్ కి కంప్లైంట్ ఇవ్వండి. నేను ఈ రోజు rajnews మాధ్యమంగా స్టేట్ ఉమెన్ కమిషన్ అపీల్ చేస్తున్నా, హిందూ మహిళలు కించపరిచే విధంగా ఒక మతస్థులు మాట్లాడడం అనేది నిజంగా కూడా చాలా దౌర్భాగ్యము, అది బాధాకరమైన విషయము. ఎందుకంటే పరధర్మాన్ని గౌరవించు, నీ మతాన్ని నువ్వు ఏదన్నా నీ మతాన్ని నువ్వు పాటించుకో, కానీ పరధర్మాన్ని గౌరవించే సంస్కారం బేసిక్ గా ఉండాలి. అందులో ప్రాక్టీస్ చేసే వాళ్ళని గౌరవించాల్సి. హిందూ మహిళలు నీకే అన్యాయం చేశారు? హిందూ మహిళలు నీకు దగ్గరికి వచ్చారు? ఈ రోజు వాళ్ళకి బాధ అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఎందుకు అమ్ముతున్నారు అక్కడ? అరే పొద్దున్న లేస్తే నువ్వు చేసే ప్రతి ప్రక్రియ హిందువులు చేసేదే చేస్తున్నావు. నీ సొంతంగా ఏమన్నా ఉందా?
అందుకే వెళ్ళాడు, అందుకే.
నీ సొంతంగా ఏమన్నా ఉందా నీకు? ఏమీ లేనప్పుడు దీనికి ఆన్సర్ చేయండి, ఏం ట్రోల్ చేయండి. ఎంత ట్రోల్ చేస్తారు, బ్రహ్మాండంగా ఎంత ట్రోల్ చేస్తారు, మీకు అందరికీ పనిష్మెంట్ ఉంటది. మీరు మీరు ఏదైతే ఒక ఒక ఎనర్జీని నమ్ముతున్నారో ఆ ఎనర్జీ మీరు అధర్మంగా మాట్లాడినప్పుడు, ప్రవర్తించినప్పుడు మీకు తప్పకుండా పనిష్మెంట్ ఉంటుంది. ట్రోల్ చేసే వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ ఉంటుంది. There is two, రెండు లాలు ఉంటాయండి, ఒకటి హ్యూమన్ లా, ఒకటి డివైన్ లా. ఇది మహాత్ములు చెప్పిన మాట. There is something called divine law, it is applicable beyond religion. Religion అనేది మన understanding, beyond that there is ఒక ఒక లా ఉంది, ఆ డివైన్ లా. ఆ డివైన్ లా చూస్తుంటుంది నువ్వు చేస్తుంది మంచా తప్ప. నీ మాటల వల్ల ఒకరికి బాధ కలుగుతోంది, నువ్వు మాట్లాడింది సముచితమైన వ్యాఖ్యలు కావు. వేశ్య అనే పదం ఎంత పెద్ద మాట అది.
Yes,
How dare you say that, how dare you say that. కాబట్టి he has to apologise. యావత్ హిందూ మహిళలకు తల వంచి తప్పైపోయిందని చంపలేసుకోవాలి, క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. లేదంటే నువ్వు చెప్తున్నా నీ పరిశుద్ధాత్మనే నిన్ను క్షమించడు. అసలు నీకెప్పుడైనా నీ మతం గురించి నీకు అవగాహన లేదు, నువ్వు పరమతాన్ని దూషిస్తున్నావు. పరమతాన్న ఉన్న వ్యక్తులను వాళ్ళు నీకేం చేశారు? నీకు పూలు నచ్చకపోతే నువ్వు పెట్టుకోకు, కానీ పెట్టుకున్న మహిళలందరూ కూడా వేశ్యలని ఒక వాళ్ళకు ఒక అధికారం వాడికి ఎవడిచ్చాడు?
ఎవరిచ్చాడు? కరెక్ట్.
ఎవరిచ్చారండి? How dare they can say that అని ఇప్పటి నుంచి చెప్తున్నాను. ఎవరైనా కూడా ధర్మం గురించి అవహేళన చేస్తే ఈ దేశంలో ఈ దేశంలో మళ్ళీ చెప్తున్నా, ఈ హిందూ దేశాల్లో ఎవరు ఉపేక్షించరు. అధిక సంఖ్యలో ఉన్న హిందువులు వాయిస్ లెస్ కాదు.
Yeah,
We have to be, మనం ఇప్పుడు వాయిస్ చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇలాంటి ఇలాంటి శక్తులు, అర్థం లేని అర్థవంతం లేని ఈ శక్తులు ఇంకా ప్రేరేపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రోల్ చేస్తారా, ఇదంతా మీకు ఎవిడెన్స్. ఈ ట్రోల్ చేసే వాళ్ళందరికీ కూడా మీరు ఎవిడెన్స్. మీరు ఖచ్చితంగా కూడా నేను పోలీస్ శాఖ వారిని అర్పిస్తున్నాను.
అంటే హిందూ హిందూ మహిళల్ని అవమానించారు అని చెప్పేసి ఎవరైతే ఖండిస్తున్నారో, మీలాంటి మహిళలు, నాలాంటి మహిళలు ఎవరు ఖండిస్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసుకొని కింద ట్రోల్ చేసి పిచ్చి కామెంట్స్ అనమాట. మనం చదవటానికి కూడా.
వాడు ఎన్ని పిచ్చి కామెంట్లు పెడతాడో ఆ ఆ కామెంట్ పెట్టే వాళ్ళందరూ ఆ ఇళ్లలో ఉన్న మహిళలకు ముందు తగులుతుంది. ఇది మళ్ళీ నేను చెప్తున్నా, మళ్ళీ అంటున్నా, ధైర్యంగా చెప్తున్నా, ఎంత ట్రోల్ చేసుకుంటారో చేసుకోండి, జీవితం అంతా అక్కడే కూర్చొని ట్రోల్ చేసుకుంటూ సావండి, ఎవరికి అర్థం కాదు, ఎవరికి అవసరం లేదు ఇది.
ఎస్, అదే
సీ that is your, నీకు if your cultureless, I shows your cultureless. నువ్వు సంస్కారవంతంగా ప్రవర్తించలేనప్పుడు నువ్వు ఎందుకు ఇప్పుడు తన మన అనే భేదం లేకుండా తప్పు చేశాడు అంటే మీరు ఎవరైతే ఉన్నారో అసలు ఎందుకు అలా మాట్లాడాడు, తప్పు కదా. అలాంటి మాటలు మీరు అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పాలి. ఆ పాస్టర్ గారు చెప్పాలి, ఎందుకు అలాంటి నువ్వు ఆ పాస్టర్ గారు చెప్పాలి, లేకపోతే ఇంకొకళ్ళు చెప్పాలి, లేకపోతే ఇంతమంది పాస్టర్లు ఉన్నారు, ఇంతమంది వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి ఎందుకు అలాంటి తప్పు అయ్యా, అలాంటి మాట్లాడకూడదని చెప్పాలి. తప్పును సమర్థించే వాళ్ళు తప్పు చే తప్పు చేసిన వాళ్ళకంటే పెద్ద నేరస్తులు.
కరెక్ట్.
అండ్ ఇంకొకటి, కాన్స్టిట్యూషనల్ రైట్ మనకి ఈక్వల్ గా ఉంది. మనని అనే హక్కు ఎవరికి ఉంది?
ఎవరికి లేదు.
ఈ దేశంలో ఉన్న సిటిజన్స్ మీద, నువ్వు ఒక దేశంలో అధిక సంఖ్యలో ఉన్న మహిళలు, అది హిందూ మహిళల మీద.